కరోనా భయాల నుంచి ప్రపంచం ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. కోవిడ్ మిగిల్చిన విషాదం అంతా ఇంతా కాదు. దాదాపు మూడేళ్లు కంటికి కనిపించని శత్రువుతో బయటకు కనిపించని యుద్ధం చేశాడు మనిషి. దీంతో వైరస్ పేరు చెప్తే చాలా వణికిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అలాంటి వైరస్ ఒకటి తెలంగాణను, ముఖ్యంగా Hyderabad ను భయపెడుతోంది. అదే నోరో వైరస్. ఈ వైరస్ కేసులు Hyderabad లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారం రోజుల వ్యవధిలో పాత బస్తీ ఏరియాలో వందల సంఖ్యలో నోరో వైరస్ కేసులు రికార్డయ్యాయి. ఇది అంటువ్యాధిగా డాక్టర్లు గుర్తించారు. నోరో వైరస్ ను వింటర్ వామిటింగ్ బగ్ అని కూడా అంటారు. వానాకాలంలో ఈ వైరస్ సోకుతోంది. నోరో వైరస్ సోకిన వారు వాంతులు, విరేచనాలతో బాధపడతారు. ఒకరి నుంచి మరొకరికి ఈజీగా ఇది వ్యాప్తిస్తుంది. వైరస్ సోకిన వ్యక్తులతో దగ్గరగా ఉన్న వారికి కలుషిత పరిసరాల వల్ల ఈ వైరస్ సులభంగా వ్యాప్తిస్తుంది. వైరస్ సోకిన వారిలో చాలా మంది రెండు మూడు రోజుల్లోనే కోలుకుంటారు. నోరో వైరస్ కోసం ప్రభుత్వానికి ఎలాంటి టీకా అందుబాటులో లేదు. డాక్టర్లు సూచించిన మాత్రలు వాడటంతో రెండు నుంచి మూడు రోజుల్లో కోలుకోవచ్చు. చేతులను తరచుగా శుభ్రంగా సబ్బుతో కడుక్కోవడంతో పాటు వైరస్ బారిన వ్యక్తి యూజ్ చేసిన బట్టలను వేడి నీటిలో శుభ్రం చేయాలి. వైరస్ సోకిన వ్యక్తుల్లో నలభై ఎనిమిది గంటల్లోనే వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. ఈ వైరస్ మధ్య వయస్కులు, సీనియర్ సిటిజన్లు, గర్భిణీలు, కౌమార దశలో ఉన్న బాలికలు తీవ్రమైన కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కలిగిస్తోందని డాక్టర్లు చెప్తున్నారు. షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఈ వైరస్ బారిన పడే అవకాశాలున్నాయి.